ఏమో అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం మంజూరు చేసిన ఈ యొక్క పట్టాల పొజిషనల్ సర్టిఫికేట్స్ పంపిణీకి విచ్చేసిన మా శాంసంగ్ రెవెన్యూ శాఖ మాచుల గౌరవనీయులు అనగాని ప్రసాద్ గారికి, అలాగే మా కలెక్టర్ గారు చేతన్ గారికి, అలాగే మా ఆర్డీఓ ఆనంద్ కుమార్ గారికి, అలాగే ఎంఆర్ఓ వెంకటేష్ గారికి, నా సోదరుడు రాజు గారికి, నిన్ననే ఆయన పుట్టినరోజు అయింది, దీర్ఘాయుష్మాన్ బామ్మ, జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక మా మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ గారికి, మిగతా మా జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ అంటే అది ఒక జవాబుదారీ. అధికారంలోకి వచ్చాక ఎప్పుడు అదొక జవాబుదారీ ప్రభుత్వం, పార్టీ అన్నది ప్రజల యొక్క బాగోగుల కోసం అహర్నిశలు పాటుపడే తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసిన అభిమానులకు, అలాగే పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇచ్చింది ఇది పద్మభూషణ్ కళకి, అంటే నేను ఒక నటుడిగా సరే. ముందుగా ఇక ఈ యొక్క పంపిణీలో ఈ ప్రభుత్వం ఏదైతే మంజూరు చేసిందో ఈ యొక్క పట్టాల యొక్క ఏదైతే అంటే మీకు పూర్తి దాని మీద హక్కు వచ్చే విధంగా, అలాగే ఈ యొక్క శుభమైన కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది. పొజిషనల్ సర్టిఫికేట్ అంటే హిందూపురం అంటే నందమూరిపురం. ఎందుకు చెప్తున్నా అంటే నన్ను 3 సార్లు గెలిపించారు, నాన్నగారిని 3 సార్లు గెలిపించారు, లేకపోతే మా అన్నయ్య హరికృష్ణ గారిని ఒకసారి గెలిపించారు. దానికంటే ముఖ్యంగా నాన్నగారి యొక్క దూరాలోచన అంటే ఆయన ఎప్పుడు ఏది మొదలుపెట్టినా కూడా ఇదివరకు ఇక్కడి నుంచి కాకుండా వేరే నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఆయన ప్రతిదీ కూడా ఆయన సొంత ఊరు, ఆయన నిమ్మకూరు నుంచి ఆయన ప్రారంభించేవారు. ఆయన పుట్టిన ఊరు అంటే నేహాపి కిరణశక్తి ప్రచవాయన విద్యతే స్వల్పమప్రస్య ధర్మస్య త్రాయతే భయతో మహాత్ అంటారు. అంటే ఎవరైతే పుట్టిన తల్లిదండ్రులకి, పుట్టిన ఊరికి, అలాగే పుట్టిన జాతికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారో వాళ్ళే మహానుభావులు అంటాం. అందరు మహానుభావులు కాలేరు. ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి. That is NTR. ఏంటంటే అందరూ అనుకుంటున్నట్టు నందమూరి తారక రామారావు గారు కాదే, ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టి అంటే తార మండలంలోని తారక ధృవతారకుడు, ఆర్ అంటే రారాజు రాజర్షి రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు ఎన్టీఆర్. ఇవాళ మరి హిందూపురం ఆయన శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏది మొదలు పెట్టినా హిందూపురం నుంచి మొదలు పెట్టేవారు ఆయన. ఆయనకి రెండో పుట్టినిల్లు హిందూపురం. ఏది ఎందులో అయినా సరే, హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, ఆయన మా మానసిక పుత్రికలు తెలుగు గంగ అయితేనేమి, లేకపోతే గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు హెచ్ఎన్ఎస్ఎస్. మరి ఆయన హయాంలో తెలుగు గంగ ద్వారా చిత్తూరు జిల్లాకి నీళ్లు ఇవ్వడం, అక్కడున్న భూమిని సస్యశ్యామలం చేయడం, అలాగే ఆయన పుట్టిన ఊరును ఇంకా మర్చిపోవడం కాదు, మన పెరిగిన ఊరును కూడా మర్చిపోకూడదు అన్న ఒక సంకల్పంతో ఆయన మద్రాసు పట్టణానికి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. అప్పటిదాకా వాళ్ళకు కూడా నీళ్లే తాగడానికి చెన్నై పట్టణానికి అంటారు కొన్ని రుణాలు ఉంచుకోకూడదని, రుణశేషం, శత్రుశేషం, అలాగే రుణశేషం, రుణ మృణ, శత్రుశేషం, అగ్నిశేషం. ఆయన నీళ్ళశేషం కూడా ఉంచుకోలేదు. ఏ నీళ్ళైతే నేను తాగి, ఏ నీళ్ళతో అయితే నేను స్నానం చేసి ఇంతవాడిని అయ్యానో ఆ నీళ్ళని మీకు తిరిగిస్తాను. ఊరికెవ్వడం కాదు, తెలుగు గంగ ద్వారా మన చిత్తూరు జిల్లాకి నీళ్ళు ఇచ్చి దాన్ని సస్యశ్యామలం చేస్తూ అక్కడ భూముల రేట్లు పెంచి మద్రాసుకి నగరానికి ఇచ్చారు ఆ నీళ్లు. అంత దూరాలోచన. అంటే నేను అనేది ఏంటంటే, హిందూపురం ఆనాడు మరి ఆయన ఇక్కడ పారిశ్రామిక వాడ పెట్టారు. పారిశ్రామిక వాడ పెట్టడం అప్పుడు అసలు అంత దూరం. నిన్నాను మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, జూబ్లీహిల్స్లో కట్టాము అప్పుడు. అప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఏమీ లేదు, రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేదు అక్కడ. ఆ పాములు, అడవి పందులు తిరుగుతూ ఉండేవి. అక్కడ కట్టడం ఏంటి ఆసుపత్రి అనుకున్నారు అందరూ. మరి వాళ్ళు చూడండి, ప్రపంచంలోనే ఇవాళ ఒక IT భూమిలాగా భూమి అంటే ఒక జూబ్లీహిల్స్ ఆ ప్రాంతం అంతా కూడా ఎంత అభివృద్ధి చెందిందో, అంత దూరాలోచన ఆయన. అలాగే ఇక్కడ ఆయన పారిశ్రామిక వాడ పెట్టడం, ఇక్కడ పెట్టడం ఏంటి అన్నారు అనుకున్నారు అందరూ. నీళ్లు లేవు ఎట్లా అన్నప్పుడు మరి ఆయన ఇప్పుడు చూస్తున్నాం మనం భౌగోళికంగా చూస్తే ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది. జనం దృష్టి, అందరి దృష్టి, అందరి పారిశ్రామికుల దృష్టి మన హిందూపురం మీదే ఉంది, మన మడకశిర మీద ఉంది. ఎక్కడో మూలలో ఉన్న మన నియోజకవర్గాలు, అటువంటిది ఆ నియోజకవర్గాలకి ఈనాడు ఎంత పేరు ప్రఖ్యాతులు అంటే పేరు తీసుకొచ్చారంటే అందరి దృష్టిలో పడిందంటే అది ఆనాడు ఎన్టీ రామారావు తీసుకున్న చొరవ. పారిశ్రామిక వాడ తుమ్ముకుంటా పారిశ్రామిక వాడ, అలా దూరదృష్టి ఉన్న వాళ్ళే. అంటే ఈ మధ్య అందరూ ఇప్పుడు అన్నారు అనగాని ప్రసాద్ గారు, రాజకీయాలంటే అప్పటి రాజకీయాలు కాదు, ఇప్పుడు రాజకీయాలంటే పబ్లిక్ పాలసీ అని ఒక కోర్సు కూడా ఉంది. మా అల్లుడే చిన్నల్లుడు శ్రీభరత్ గారు ఇక్కడ కూడా ఉంది, మీకు తెలుసు. గీతంస్ మొట్టమొదటిసారి దేశంలో ఆయన అక్కడ పబ్లిక్ పాలసీ కోర్సుని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి డీను నాతో పాటు చదివి, నా కర్మంగా ఉంది, నాతో పాటు చదువుకున్న నా స్నేహితుడు అక్బరుద్దీన్, అతను first representative permanent resident to the UN 5 సంవత్సరాలు చేశాడు ఆయన. ఆయన ఇప్పుడు ఇవాళ అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, అప్పుడు ఎన్టీ రామారావు గారు కేవలం ఒకే పందాలో నడుస్తున్న రాజకీయాలు మార్చి ఆనాడు కేవలం ఆ బూచిపడ్డ రాజకీయమే కాదు అని అటు చదువుకున్న వాళ్ళు అంటే లాయర్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, లేకపోతే అండర్ గ్రాడ్స్ అయితేనేమి, లేకపోతే అన్ని రంగాల్లో నుంచి కూడా ఆహ్వానించి అందరినీ వాళ్ళని ఎమ్మెల్యేలు చేయడం, వాళ్ళని ముఖ్యమంత్రులు, వాళ్ళని మంత్రులు చేయడం, అలాగే వెనకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత కులాలందరినీ, మైనారిటీలకి అందరికీ చేయూతనిచ్చి ఆనాడు అంతవరకు రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి అది అధికార పీఠం మీద కూర్చోబెట్టి గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు విజనరీ, అప్పుడు ఆయన విజన్, అప్పుడు 2020 విజన్ పెట్టుకుని ఆయన అటు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆయన ఈ యొక్క ఎంతోమంది ఇక్కడి నుంచి రాయలసీమ నుంచి ముఖ్యమంత్రిగా అవిభక్త ఆంధ్ర రాష్ట్ర ప్రదేశానికి ఇక్కడి నుంచి చాలామంది అందరూ సుమారుగా మన రాయలసీమ నుంచే ముఖ్యమంత్రులుగా ప్రాతినిధ్యం వహించారు. కానీ ఎవరు కూడా ఎవరికి దాహార్తం తీర్చాలన్న ఒక కనీస అవసరాలు కూడు గూడు గుడ్డ ఇప్పుడు నాన్నగారు గ్రహించి ఆయన మరి ఇక్కడ కిలో బియ్యం 2 రూపాయలకి అయితేనేమి పక్కా ఇల్లు. అంతవరకు ముందు ఏదో తాటాకులు ఇచ్చి 300 రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేవారు. మామూలు ఇటు గాలికి, ఈ గాలికే ఇక్కడ మన గాలికి అటువంటి గాలికి కూడా కొట్టుకుపోయేవి అవి. అటువంటిది కాంక్రీట్ ఇల్లు కట్టించి ఇచ్చారు. అలాగే చేనేత కార్మికులు ఉన్నారు ఇక్కడ. మరి ఒక చీర దోవతి సగం ధరకే ఇచ్చి అలాగే వాళ్ళ చేనేత కార్మికులు కూడా ఉపాధి కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలా అలా మనం అభివృద్ధి చెందుకుంటూ రాష్ట్రం మరి అవి విడిపోయాక రాష్ట్రాలు ఇంత తక్కువ బడ్జెట్ ఉన్నా కూడా, లోటు బడ్జెట్ ఉన్నా కూడా బడ్జెట్ని ఆయన తెలివితేటలతో ఆయన ఆర్థిక వనరులను సృష్టించి చంద్రబాబు నాయుడు గారు ఆ లోటును పూడ్చి 17,000 కోట్ల రూపాయల్ని మరి తెలంగాణకి ధీటుగా ఆనాడు తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. కానీ దాని మధ్యలో దీన్ని మాట్లాడను, అనగాని ప్రసాద్ గారు బాగా చెప్పారు. మరి ఆనాడు సైబరాబాద్ నిర్మాణం అయితేనేమి, లేకపోతే హైటెక్ సిటీ అయితేనేమి, లేకపోతే IT ఏంటి, ఇవన్నీ జీనోమ్ వ్యాలీ అయితేనేమి మనం గర్వంగా చెప్పుకున్నాం ఏమని, కోవిడ్ వచ్చినప్పుడు మన రాష్ట్రం నుంచే, మన హైదరాబాద్ నుంచే వ్యాక్సిన్, కోవాక్సిన్ మనం తయారు చేశామని కోవిడ్కి. అలాగే కోవిడ్ అప్పుడు నిజంగా నా కార్యకర్తలకి శిరస్సు వంచి వాళ్ళందరికీ నమస్కరిస్తున్నాను. కోవిడ్ సమయంలో వాళ్ళు చేసిన సేవలు ఏం చేశారు సరే పక్కన పెట్టండి, నా అభిమానులైనా నా కార్యకర్తలైనా హిందూపురం అలాంటి వాళ్ళు ఎన్నో వీరే సరుకులన్నీ ఇళ్ళకి అందించి, అలాగే వాళ్ళకి కావాల్సిన ఏదైతే నిత్యావసర వస్తువులన్నీ కూడా వాళ్ళకి అందించి వాళ్ళకు బాసటగా నిలిచారు మీరంతా. ఈనాడు మళ్ళీ మనకి ప్రభుత్వం వచ్చింది, మన ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు జవాబు దారి ప్రభుత్వం వచ్చింది, మన తెలుగుదేశం పార్టీ వచ్చింది మళ్ళీ వాళ్ళ అధికారంలోకి. ఇప్పుడు ఇవాళ ఈ యొక్క సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది, చాలా సంతోషం. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పారు, చేతన్ గారు, ఆ వివరాలన్నీ ఏంటంటే పొజిషనల్ సర్టిఫికేట్తో మీరు బ్యాంకులకు వెళ్ళి మరి లోన్లు తెచ్చుకుని మీ ఉపాధి కోసం, చేనేత మగ్గాల కోసం అయితేనేమి, లేకపోతే జీవనోపాధి కోసం ఏది కావాలంటే అది మీరు స్టార్టప్ ఏం కావాలంటే మీరు చేసుకోవచ్చు. అది ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం, రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం అనేది నేను చెప్పాను ఇందాక నాన్నగారని, చంద్రబాబు నాయుడు గారు కూడా మన హిందూపురం అంటే చాలా ఆయన గుండెకి ఎంతో దగ్గర. ఎందుకంటే నాన్నగారు ప్రాతినిధ్యం వహించడం ఏంటి, అన్నయ్య గారు హరికృష్ణ గారు, లేకపోతే ఇప్పుడు నేనేంటి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలేంటి, ఎట్లా వెంటబడి మొన్న కూడా ఏదో సన్మానం జరుగుతుంటే ఆయన మాట్లాడుతుంటే నా గురించి బాబు నన్ను పొగడ్డం వదిలేండి, నాకు ఆ 2 ఫైల్స్ ఉన్నాయి, వాటి మీద సంతకం పెట్టండి అంటున్నాను. ఆయన మీ దగ్గర గొడవ బాబు, నీకు సన్మానం పెడితే నువ్వేమో సరదాగా బావమరదల మధ్య సరసం, కానీ నేను సీరియస్ కొడుతున్నా ఏంటి సన్మాన కార్యక్రమాలు, నా ఫైల్స్ సంతకం పెట్టండి నేను. ఆ తర్వాత సరే ప్రభుత్వం వచ్చి సంవత్సరం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన సంవత్సరంలోనే 50 కోట్ల రూపాయలను మనం 50 కోట్ల రూపాయలని మరి మనం ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు అయితేనేమి, సీసీ రహదారులు అయితేనేమి, ఈ డ్రైనేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క నరేగా మన హిందూపూర్ పట్టణంలో ప్రతి వార్డుకి కూడా ఈ సీసీ రోడ్లు అలాగే డ్రైనేజీలు నిర్మాణం చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 66 కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారు. పనులు మొదలైనవి. ఈలోపు ప్రభుత్వం మారింది, వాళ్ళు వచ్చారు, ఇక్కడ మొత్తం పనులన్నీ రివర్స్ టెండరింగ్ అని ఆపేశారు ఆ పనులన్నీ. మళ్ళీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పుడే అయిపోయింటే ఆ 62 కోట్ల 50 లక్షల రూపాయలతో అయిపోయింది. ఇవాళ తడిచి మోపుడయ్యేది. ఇవాళ ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడింది, అయినా ఆయన శాంక్షన్ చేశారు. ఇవాళ 92 కోట్ల 50 లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారు ఎన్ఆర్జీఎస్ కింద. అలాగే ఈ యొక్క హిందూపురం పట్టణంలో ఈ యొక్క తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం Pipe line, underground pipe line కోసం ఆయన 136 కోట్ల రూపాయలు అది కూడా శాంక్షన్ చేశారు. ఆయన త్వరలోనే ఈ నిధులన్నీ వస్తాయి, ఆ పనులన్నీ కూడా ప్రారంభిస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన గుడ్డం కాలువ ఉంది, అంటే మన వినాయకుడి నిమజ్జనం కోసం ఎప్పుడు దానికి వాడతాము ఆ గుడ్డం కాలువను. దానికి కూడా మరమ్మతుల కోసం మరి 1 కోటి 50 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. దాన్ని కూడా త్వరితగతిలో పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే హిందూపూర్ పట్టణంలో కూడా అతి సుందరంగా తీర్చిదిద్దాలి, ఎందుకంటే రేపు ఎంతోమంది వస్తారు పారిశ్రామికవేత్తలు, ఇక్కడ వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. అంటే వాళ్ళు ఇక్కడే ఉండి, అంటే ఒక కాస్మోపాలిటన్ అట్మాస్ఫియర్. ఇప్పుడు మన మార్కెట్ యార్డ్ ఉంది, మార్చేసాం, బిల్డింగ్ ఏమో దాంతో మొత్తం దాని రూపం మార్చేసాం ఇవాళ. అందుకని ఇక్కడ అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరగాలి కాబట్టి చూడ్డానికి కూడా మన పరిసరాలు అన్నీ బాగుండాలి. చేసాం, చాలా వరకు చేసాం. మడకశిర మన టేకులోడు సిరా రోడ్ అయితేనేమి ఇలా, అలాగే ఈ సోలపుకుంట చెరువు ఉంది, దానికి కూడా 10 కోట్ల రూపాయలు మనం డిపిఆర్ పంపించడం జరిగింది. అతి త్వరలోనే ఆ పనులు కూడా పూర్తి మొదలుపెట్టి త్వరగతిని పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి చేయాల్సినవి. మరి యొక్క ఏదైతే ఈ ఎలక్ట్రిక్ స్తంభాలు ఉన్నాయో మొన్న అన్ని మార్చాం. 28 ఎలక్ట్రిక్ ఎల్ఈడి లైట్స్ పాడైపోతే వాటిని రీప్లేస్ చేయడం జరిగింది. అలాగే ఒక 9-10 ఎల్ఈడి లైట్స్ మళ్ళీ వాటిని మరమ్మతులు చేయడం జరిగింది. నిన్న నా చేతుల మీదుగా మళ్ళీ అవి ప్రారంభించడం జరిగింది. ఇక ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సిన. మహిళల కోసం కుట్టు మెషిన్ను, మరి బీసీ వెల్ఫేర్ కింద వాళ్ళకి సుమారుగా 2000 మందికి 6 నెలల ట్రైనింగ్ ఇచ్చి, మరి ఉచితమైన ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వాళ్ళ యొక్క ఉపాధి కోసం, అలాగే స్వయం మహిళ యొక్క సాధికారత కోసం వాళ్ళకి కూడా ఈ కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకి కుట్టు మిషన్ 60 మందికి ఈ కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇచ్చి, అలాగే 60 రోజులు ఇచ్చి వాళ్ళు కూడా ఉచితంగా ఈ యొక్క మిషన్లు అన్నీ వాళ్ళకి పంచడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేపట్టాము. ముందు ఇంకా ఎన్నెన్నో హిందూపురం రూపురేఖలు మార్చే దిశగా ఎన్నో సుందరాతి సుందరంగా పట్టణాన్ని తీర్చిదిద్దడం, అందరినీ ఆహ్వానించడం, పారిశ్రామికవేత్తలను, అలాగే ఇక్కడ యువతకు ముఖ్యంగా యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి, యువకులకు ఉపాధి కల్పించడం మా ప్రథమ ధ్యేయం. అది handlooms and textiles and handlooms, అలాగే మన స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి వాటి ద్వారా చేసాం. ఇదివరకు మేళా పెట్టాం. ఇక్కడ సుమారుగా 1200 మందికి మన ఉద్యోగాలు ఉపాధి కల్పించాం. దాని మీద కేసు పెట్టి అది ఏంది సరే ఆయన మాట్లాడారు, నేను మాట్లాడను, నేను అభివృద్ధి మాట్లాడతాను. కానీ ఒక్కటి ఖబర్దార్, కార్యకర్తలు జోలికి కానీ మా పనులు జోలికి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించేది లేదు. ఈ అభివృద్ధి పథంగా మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి. ఇందులో పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాన్ని పొందండి, చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి. అంతేగాని మేము చేస్తాం, పార్టీలకు అతీతంగా చేస్తాం అన్ని పనులు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరు బాధితులో వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సమకూరుస్తున్నాం. అందుకే అన్నా ఖబర్దారని, అంతే. సరే, ఏదైనా పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా నిన్న కని విని ఎరుగని రీతిలో మరి ఈ 53 సంవత్సరాల్లో ఎప్పుడు ఎవరికి జరగని విధంగా రీతిలో హిందూపురంలో నా హిందూపురం సోదర సోదరి మండలి అయితేనేమి, ముస్లిం మైనారిటీస్ అంతా కూడా ఒక సర్వ మత సౌభృత్వానికి ఒక ఆదర్శం మన హిందూపురం. సో అలా అందరు కూడా కలిసి వాళ్ళే డబ్బులు వేసుకుని 10 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 5 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 5,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 1000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 100 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ అంటే అది ఎలాగైతే నా ప్రతి సినిమాకి మీరు ఏదైనా ఆడియో ఫంక్షను లేకపోతే ఏదైనా శతదినోత్సవ వేడుక జరుగుతుంటే ఎలా ఉర్రెత్తిన ఆవేశంతో అసలు కట్టలు తెంచుకుని దాటి మీరు ఎన్నో ప్రయాసాలకు ఓర్చి అండగా ఉంటున్నారు నేను చేసే ప్రతి ప్రయత్నానికి. ఇవాళ 4 సినిమాలు ఇట్లు నా 50 సంవత్సరాలు హీరోగా ఎవరు లేరు. 50 సంవత్సరాలు హీరోగా 4 అఖండ అయితేనేమి, లేకపోతే వీరసింహారెడ్డి అయితేనేమి, లేకపోతే మన నేలకొండ భగవంత్ కేసరి అయితేనేమి, లేకపోతే మన డాకు మహారాజ్ అయితేనేమి. డాకు మహారాజ్ తీయడానికి కారణం మన రాయలసీమే. చెప్పొచ్చేది అది. నేను సినిమా ఫంక్షన్ కాదు ఇది, అందరూ ప్రజా ప్రతినిధులు ఉన్నారు ఇక్కడ. కాకపోతే ఒక సినిమాకి ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది అన్నది అలా మా రాయలసీమను మొదలుపెట్టా సినిమా డైలాగ్ గుర్తుందిగా, జాన్తే హో కభీ రాయలసీమ కా నామ్ సునా ఓ మేరా అడ్డా. అంటే కథలు అక్కడి నుంచి పుట్టుకొస్తాయి. నేను చెప్పిన కథే, నేను అనుకున్న గెటప్ అది, డాకు మహా గెటప్ అని. అద్భుతమైన అన్ని ప్రతి సినిమా నా సినిమాలో సందేశం ఉంటుంది, సందేశం లేకుండా ఉండదు నా సినిమా. ముందు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటాను, మీకు నేనేమిస్తున్నాను, నేనేమి అందిస్తున్నాను. అలాగే ప్రభుత్వం కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మీరే కాపాడుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని మీరే నిలబెట్టాలి. మళ్ళీ 10 సంవత్సరాలు వెనక్కిపోయాం, మొన్న 5 సంవత్సరాలు, 10 కాదు 20 సంవత్సరాలు వెనక్కిపోయాం. ఇవాళ మళ్ళీ త్వరితగతిలోనే 10 సంవత్సరాలని పూర్తి చేస్తారు మన చంద్రబాబు నాయుడు గారు.
కానీ అది నిలబెట్టుకోవాలి మీరు. మళ్ళీ ఆ పూడ్చింది మళ్ళీ కష్టానికి, కష్టం అంటే ఆయన ఏదో ప్రజల్ని దృష్టిలో పెట్టుకునే ఆయన కష్టపడేది. సో కాబట్టి నన్ను 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నా పుణ్య దంపతుల బిడ్డగా పుట్టి ఆ మహానుభావుడి యొక్క ప్రతిరూపాన్ని ఆ యొక్క మీ అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిపినందుకు మా నాన్నగారు ఎవరైతే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు కారణ జన్ముడు. ఆయన మనం ఆయన శత జయంతి జరుపుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కూడా నాకు ఇది రావడం, అది దాటి అయ్యాక నేను 15 సంవత్సరాలు అయింది చైర్మన్ అయ్యి Basavatarak Indo American hospital and research ఇన్స్టిట్యూట్కి. అలాగే 4 సినిమాలు ఇట్లు ఇవన్నీ కూడా మా హాస్పిటల్ కూడా Basavatarak Indo American cancer hospital 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇప్పుడు రేపు జూన్ 22న 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. సో ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక ప్రధానమంత్రి గారు వచ్చి రారు, ఆయన మామూలుగా ఇటువంటి ట్రస్టులు ఓపెనింగ్లకి రారు. చంద్రబాబు నాయుడు గారు పిలిచిన వెంటనే ఆయన ప్రధానమంత్రిని కూడా మర్చిపోయింది కాదు, ప్రజాసేవ కోసం ఆయన తపన చంద్రబాబు నాయుడు గారిని గుర్తించి ఆయన వెంటనే వచ్చి ఆయన చేతుల మీదుగా మన ఆసుపత్రిని ఆవిష్కరించారు ఆయన. సో ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్ర చాలా ఉంది. ఇంకా చరిత్ర సృష్టించాలన్న నేనే, దాన్ని తిరగ రాయాలన్న నేనే, అది నా నినాదం, అది నా సంతకం అని మరొకసారి మీ అందరికి సవినయంగా మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా మళ్ళీ మన మంత్రివర్యులు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మంత్రివర్యులు అనగాని ప్రసాద్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.